హలో అండి, welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. ఈ వీడియోలో మనము T G POLYCET two thousand twenty four అడ్మిషన్స్లో ఎవరికైతే సీట్ Allotment జరిగిందో అలాంటి వాళ్ళు కాలేజీకి రిపోర్ట్ చేయాలి, మీ అందరికీ తెలుసు. సో మరి కాలేజీకి రిపోర్ట్ ఎప్పుడు చేయాలి, రిపోర్ట్ చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళాలి, సో ఇన్ఫర్మేషన్ సింపుల్గా షేర్ చేయడానికి మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది స్టూడెంట్స్ ఈ డౌట్స్ ఉన్నాయి, కాలేజీకి ఎప్పుడు వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, అలా డౌట్స్ అడుగుతున్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో డీటెయిల్ నోటిఫికేషన్లో యాక్చువల్ ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, బట్ దాంట్లో ఏమైనా మోడిఫికేషన్స్ కూడా ఉండవచ్చు. స్టిల్ మనము చూద్దాం ఒకసారి. సో మనము కాలేజీకి యాక్చువల్లీ ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, లాస్ట్ డేట్ ఫర్ ఇక్కడ మనకి ఫీ పేమెంట్ self reporting చేయడానికి థర్టీన్ నుంచి ఫిఫ్టీన్త్, నిన్ననే మనకి సీట్ అలాట్ అయింది. ఇక్కడ పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ రోజులలో మనము పేమెంట్ ఆఫ్ ఫీ చేయాల్సి ఉంటుంది. And self reporting through website ఈ రోజుల్లో చేయాలి. And reporting at the allotted college, కాలేజీకి ఎప్పుడు వెళ్ళాలి, reporting at the allotted college చాలామంది స్టూడెంట్స్కి డౌట్స్ ఉన్నాయి. సో పదమూడు నుంచి పదహారు వరకు వెళ్ళొచ్చు అని ఉంది, కానీ పదమూడు పద్నాలుగు మనకి హాలిడేస్ కాబట్టి మీరు పదిహేను పదహారు వెళ్తే బాగుంటుంది. అండ్ మీరు ఇలా వెళ్ళిన తర్వాత మీకు జాయినింగ్ డీటెయిల్స్ అప్డేట్ చేస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా పదహారో తారీఖు వెళ్ళాల్సి ఉంటుంది. మీరు వెళ్ళారా లేదా అనేది ఎప్పుడు అప్డేట్ చేస్తారు కాలేజీకి, పదిహేడో తారీఖు జూలైలో అప్డేట్ చేస్తారు, పదిహేడు జూలై నాడును అప్డేట్ చేస్తారు. అండ్ క్లాస్ వర్క్ మనకి ఎక్కడ క్లాస్ వర్క్ అనేది ఇక్కడ పద్దెనిమిదిన స్టార్ట్ అవుతుంది. సో ఇది ఈ అకాడమిక్ సెషన్ స్టార్ట్ అవుతుంది అని ఇక్కడ చెప్పారు అంటే క్లాస్ వర్క్ స్టార్ట్ అవుతుందని దాని మీనింగ్ కాదు. మిగతా activities pre class work activities ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పదిహేను నుంచి పదిహేడు వరకు జరుగుతాయి. యాక్చువల్ మనకి క్లాస్ వర్క్ అనేది పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ యాక్చువల్లీ స్లైడింగ్ అనేది ఉంటుంది. స్లైడింగ్ అనేది ఎక్కడ ఉంటుంది, స్లైడింగ్ కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. సో ఈ స్లైడింగ్ అనేది విత్ ఇన్ the కాలేజ్లో ఏవైతే బ్రాంచెస్లో సీట్స్ మిగిలాయో ఆ బ్రాంచెస్ మధ్య మనకి స్లైడింగ్ అనేది చేయడం జరుగుతుంది. స్లైడింగ్ అనేది ఇంటర్నల్ టు the college జరుగుతుంది. అండ్ మీకు ఇక్కడ ఇంటర్నల్ స్లైడింగ్ అయిన వల్ల కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది యాక్చువల్లీ అప్లికేబుల్. మరి ఇంటర్నల్ స్లైడింగ్ ఎప్పుడు ఉంటుంది, twenty first twenty second twenty first twenty second రోజులలో మనకి ఇంటర్నల్ స్లైడింగ్ ఉంటుంది. దీనికి కూడా మనం ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ సీట్స్ అనేవి కూడా మనకి ట్వంటీ ఫోర్త్ రోజున అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. సేమ్ కాలేజ్లో మనకి allotment order within different branch different బ్రాంచ్లో వచ్చినా కూడా మనం అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ ఏదైతే బ్రాంచ్లో సేమ్ కాలేజీలో డిఫరెంట్ బ్రాంచ్లో వచ్చినప్పుడు మనం మళ్ళీ ఆ కాలేజీలో ఆ బ్రాంచ్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దానికి ఇచ్చిన డేట్ కూడా మనకి ట్వంటీ ఫోర్త్ జూలై, ఇది కూడా చూసుకొని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మనకి స్పాట్ అడ్మిషన్స్ ఉంటాయి. దీని ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీకు ఎలాగో నేను షేర్ చేస్తాను. అండ్ ఈ స్పాట్ అడ్మిషన్స్ మనకి ట్వంటీ థర్డ్ జూలైన దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అవన్నీ ఇస్తారు. అండ్ మనకి థర్టీ జూలై లోపు మనకి స్పాట్ అడ్మిషన్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్పాలి కదా, మనకి కాలేజీ రిపోర్ట్ చేసేటప్పుడు మనం ఏ డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళాలి. ఓకే, self reporting అయిపోయిన తర్వాత కాలేజీకి మనం ఫిజికల్లీ వెళ్ళాలి కాబట్టి సో మనం వెళ్ళేటప్పుడు ఏ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాలి అనేది కూడా మనకి ఇక్కడ తెలిసి ఉండాలి. సో ఇక్కడ ఏమైనా ఇచ్చాడో చూద్దాము. ఓకే, రైట్, ఫైనల్ ఫేజ్లో ఏం డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళాలి. ఓకే, ఇది ఇది ఇక్కడ ఇవ్వలేదు. సో ఇదే ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మనకి ఇవ్వకపోయినా పర్లేదు, మనకి అలాట్మెంట్ ఆర్డర్లో కూడా ఇచ్చాడు. ఓకే, మీరు ఫిజికల్లీ కాలేజ్ ఎప్పుడు వెళ్ళాలి ఏందనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటే మీరు కాలేజీకి ఎప్పుడు వెళ్ళాలి, సిక్స్టీన్త్ లోపు వెళ్ళాల్సి ఉంటుంది. Candidate has to report in person, in person అంటున్నాడు, మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. At the allotted college hand over a set of xerox copy of the certificates. Xerox copy of the certificates అంటే ఈ సర్టిఫికేట్స్ మీరు కౌన్సిలింగ్ అప్పుడు ఏవైతే సబ్మిట్ చేశారో, సబ్మిట్ చేయకపోయినా కూడా కొంతమంది క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, స్టిల్ వాళ్ళ కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Okay, submit xerox copy of the certificates. Okay, ఈ సర్టిఫికేట్స్ ఏముంటాయి, ఎక్కడ ఉంటాయి అంటే మీకు మీరు already R O C form, registration of certificates form ఉంటుంది. దాంట్లో ఎక్కడైతే ఎక్స్ ఉందో, ఎక్స్ ఉన్న సర్టిఫికేట్స్ అన్ని మీరు మస్ట్ అండ్ should submit చేయాల్సి ఉంటుంది. ఎక్స్ అంటే జిరాక్స్ కాపీ అని, అదే జిరాక్స్ కాపీ మళ్ళీ ఇక్కడ మీరు సబ్మిట్ చేయాలి కాలేజీలో. ఒరిజినల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ అనేది మీరు జిరాక్స్ కాపీ ఇచ్చినా ఇవ్వకపోయినా కౌన్సిలింగ్లో మిమ్మల్ని అలో చేశారు. బట్ ఇప్పుడు కాలేజీలో మాత్రం ఒరిజినల్ టీసీ కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. And how to register his or her Aadhaar details on or before sixteenth July twenty twenty four. మీరు sixteenth July twenty twenty four లోపు మీరు ఆధార్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, సో that మీ అడ్ర మీ అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, అండ్ మీరు ఆధార్ కార్డు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రిన్సిపాల్ అని ఇచ్చారు. ప్రిన్సిపాల్ని ప్రిన్సిపాల్ సార్కి ఫోన్ చేసి ప్రతిసారి డౌట్స్ అడగకూడదు, ఎందుకంటే కాలేజీకి వెళ్ళి కాలేజీలో కన్సర్న్ సెక్షన్లో హెడ్ ఆఫ్ the section లేకపోతే ఇన్ఛార్జెస్ ఉంటారు, ఫస్ట్ ఇయర్ ఇన్ఛార్జ్ అలాట్ చేసి ఉంటారు, వాళ్ళని అడిగి వాళ్ళకి ఈ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు డైరెక్ట్గా ప్రిన్సిపాల్ ఆఫీస్కి వెళ్ళడం కంటే మీరు ప్రిన్సిపాల్ ఆఫీస్కి వెళ్ళి మీ బ్రాంచ్ ఇక్కడ ఉంది అని చెప్పి ఎవరైనా అటెండర్స్ ఉంటే వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు మీ బ్రాంచ్ ఎక్కడ ఉందో ఏ బ్లాక్లో ఉందో చెప్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు ఈ సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయండి. అలాగే bio biometric finger print authentication అనేది కూడా చేసుకుని మీరు అటెండెన్స్ ఐడి అనేది జనరేట్ చేస్తారు. సో అది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. సో ఇది ఇంపార్టెంట్ యాక్టివిటీ, మీకు అర్థమైంది అనుకుంటున్నాను సర్టిఫికేట్స్ ఏమేమి సబ్మిట్ చేయాలో. సో మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు, డీటెయిల్ నోటిఫికేషన్లో అవే సర్టిఫికేట్స్ మీకు ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా కనిపిస్తాయి. యాక్చువల్లీ ఇది లాగౌట్ అయిపోయింది, టైం అవుట్ అయిపోయి. సో ఇక్కడ మీకు సర్టిఫికేట్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఈ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఏమున్నాయి రైట్, మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో ఇవి POLYCET rank card, Aadhaar card, hall ticket కూడా తీసుకెళ్ళాలి, ఎస్ఎస్సి మెమో, తర్వాత ఇది వెబ్సైట్లో ఇలా ఇచ్చారు. సో చాలామంది ఇదే ఆర్డర్ తీసుకొని వచ్చి వెరిఫికేషన్ కౌంటర్లో ఇలా సబ్మిట్ చేశారు. ఇది చాలా బ్లండర్ మిస్టేక్, వాళ్ళు ఎందుకు ఇచ్చారో తెలియదు. కానీ ఆధార్ కార్డు అందరికి కూడా లాస్ట్లో పెట్టాల్సి ఉంటుంది. ఇది వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి ఏం అవసరం లేదు. ఎస్ఎస్సి మెమో ఫో మనకి fourth to tenth study certificates, transfer certificate, income certificate ఎవరికైతే అప్లికబుల్ ఉందో, అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరికైతే అప్లికబుల్ ఉందో, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరికైతే అప్లికబుల్ ఉందో ఆ సర్టిఫికేట్, ఎవరికైనా నాన్ లోకల్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో రెసిడెన్స్ సర్టిఫికేట్ లేకపోతే ఎంప్లాయర్ సర్టిఫికేట్ అనేది కూడా అలో చేస్తారు. మైనారిటీ ఉన్న స్టూడెంట్స్ మైనారిటీ సర్టిఫికేట్స్, అలాగే స్పెషల్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఈ పర్టికులర్ స్పెషల్ రిజర్వేషన్ సర్టిఫికేట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. కాలేజీలో ఈ సర్టిఫికేట్స్తో పాటు ఒరిజినల్ టీసీ కూడా మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. అలాగే అలాట్మెంట్ ఆర్డర్, జాయినింగ్ రిపోర్ట్ కూడా మీరు కాలేజీలో కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనే ఈ వీడియో చేశాను. చాలామంది మనకు కామెంట్స్లో అడుగుతున్నారు. కామెంట్స్లో ఎవరైతే చేశారో వాళ్ళకి ఇది ఆన్సర్ అనుకొని మీకు ఆన్సర్ ఇవ్వకపోయినా కూడా మీరు ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుందనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఈ వీడియో చేయడం జరిగింది. సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మన ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మన యూట్యూబ్ ఛానల్లో స్కాలర్షిప్స్ ఎలా పొందాలి, ప్రైవేట్ స్కాలర్షిప్స్ ఎలా ఉంటాయి, గవర్నమెంట్ స్కాలర్షిప్స్ ఎలా ఉంటాయి, ఫీజు రీయింబర్స్మెంట్ ఎలా అప్లై చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్ని కూడా ప్లేలిస్ట్లో స్కాలర్షిప్ ప్లేలిస్ట్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఒకసారి మీరు విజిట్ చేయండి. సో that మీకు ఫైనాన్షియల్గా కూడా మనం ఈ వీడియోస్ ద్వారా బెనిఫిట్ పొందే ఉద్దేశంతో ఆ వీడియోస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Wish you all the best for your polytechnic admission. Don't forget to subscribe my YouTube channel.